దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం. అఖిలాండ కోటి బ్రహ్మాండాలను కాపాడుతూ బెజవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువై భక్తులు కోరిన కోర్కెలు కోరిందే తడవుగా తీర్చుతున్న అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ ఆదిపరాశక్తి కనకదుర్గమ్మ తల్లి. ఈ ఆలయంలోని అమ్మవారు స్వయంభువుగా వెలసిందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాక శ్రీశక్తి పీఠాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఒక్కసారి ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాం. స్థల పురాణం. పూర్వం కీలుడనే యక్షుడు కృష్ణానదీ తీరంలో దుర్గాదేవి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. దాంతో అమ్మవారు సంతోషించి వరం కోరుకోమని అడగ్గా, అమ్మా, నువ్వు ఎప్పుడూ నా హృదయస్థానంలోనే కొలువుండే వరం ప్రసాదించు అంటూ వేడుకున్నాడు. అది విన్న అమ్మ చిరునవ్వుతో, సరే కీలా, నువ్వు ఎంతో పవిత్రమైన ఈ కృష్ణానదీ తీరంలో పర్వతరూపుడివై ఉండు. నేను కృతయుగంలో అసుర సంహారం తరువాత నీ కోరిక చెల్లిస్తాను అని చెప్పి అంతర్ధానమైంది. కీలుడు పర్వతరూపుడై అమ్మవారి కోసం ఎదురుచూడసాగాడు. తరువాత లోకాలను కబళిస్తున్న మహిషుణ్ణి వధించి కీలుడికిచ్చిన వరం ప్రకారం మహిషాసురవర్ధిని రూపంలో కీలాద్రిపై వెలసింది అమ్మవారు. తదనంతరం ప్రతిరోజూ ఇంద్రాది దేవతలంతా ఇక్కడికొచ్చి దేవిని పూజించడం వలన ఇంద్రకీలాద్రిగా పిలువబడింది. అమ్మవారు కనకవర్ణ శోభితురాలై ఉండటం వలన అమ్మవారికి కనకదుర్గ అనే నామం స్థిరపడింది. ఆ తరువాత ఇంద్రకీలాద్రిపై పరమేశ్వరుని కూడా కొలువుంచాలనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శివుణ్ణి గురించి శతాశ్వమేధయాగం చేశాడు. దీంతో సంతుష్టుడైన శివుడు ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. అలా వెలిసిన స్వామిని బ్రహ్మదేవుడు మల్లికదంబ పుష్పాలతో పూజించడం వలన స్వామికి మల్లికార్జునుడు అనే పేరు వచ్చిందని గాథ. మరో గాథ ప్రకారం ద్వాపరయుగంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై ఉగ్రతపస్సు చేయగా తనను పరీక్షించడానికి శివుడు కిరాతకుడిగా వచ్చి అర్జునుడితో మల్లయుద్ధం చేసి అర్జునుని భక్తికి మెచ్చి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. స్వామి ఇక్కడ మల్లయుద్ధం చేశాడు కావున మల్లికార్జునుడుగా పిలువబడుతున్నాడని ప్రశస్తి. ఈ క్షేత్రాన్ని దర్శించిన జగద్గురు ఆది శంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యంగా ఉండడాన్ని గమనించి అమ్మ ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జునుని పునఃప్రతిష్ఠించారు. మహారౌద్రంగా ఉన్న అమ్మవారిని ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేసి శాంతింపజేశారు. అప్పటినుండి అమ్మ పరమశాంత స్వరూపిణిగా భక్తులకు కనువిందు చేస్తోంది. ఇక్కడ మరో విశేషమేంటంటే స్వామివారికి దక్షిణంగా అమ్మవారు కొలువై ఉన్నారు. కనకదుర్గ అమ్మవారికి అతి ప్రీతిపాత్రమైనవి శరన్నవరాత్రులు. ఈ రోజుల్లో గనుక అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ దసరా తొమ్మిది రోజులు వివిధ రకాల అలంకారాలతో అమ్మవారు దర్శనమిస్తారు. అమ్మవారి అలంకారాలు: మొదటి రోజు శ్రీ బాలత్రిపుర సుందరాదేవి, రెండవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి, మూడవ రోజు శ్రీ గాయత్రీదేవి, నాల్గవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, ఆరవ రోజు శ్రీ సరస్వతీదేవి, ఏడవ రోజు శ్రీ దుర్గాదేవి, ఎనిమిదవ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి, తొమ్మిదవ రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవి. విజయవాడలో ఇంకా చుట్టుపక్కల అమ్మవారి ఆలయాలే కాక చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. వాటిల్లో భవానీ ద్వీపం, Undavalli caves, Prakasam barrage, Rajiv Gandhi park, Victoria museum, Mughal Rajapuram caves, Kondapalli fort, Lenin statue. విజయవాడకు అన్ని ప్రాంతాల నుండి రవాణా సౌకర్యం కలదు. హైదరాబాదు నుంచి ఇంచుమించు ప్రతి అరగంటకు బస్సు సర్వీసు ఉంది. ట్రైన్ ద్వారా అయితే రాష్ట్రంలో నడిచే ఇంచుమించు అన్ని ట్రైన్స్ విజయవాడ నుండే వెళతాయి. ఎందుకంటే విజయవాడ స్టేషన్ రైల్వే జంక్షన్. విమానం ద్వారా అయితే దగ్గర్లోని గన్నవరం ఎయిర్పోర్టులో దిగాలి. మరింకెందుకు ఆలస్యం, లోకపావని అయిన అమ్మవారిని దర్శించి తరిద్దామా మరి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.